అందరికీ నమస్తే, నేను మీ kandili Rajender. సంగారెడ్డిలో కూరగాయలు అమ్మేవాళ్ళు, కొనేవాళ్ల బాధలు వర్ణనాతీతం. ఉమ్మడి మెదక్లోనే జిల్లా కేంద్రంగా ఉన్న సంగారెడ్డి పట్టణంలో కనీసం ఒక మార్కెట్ కూడా నిర్మించలేని అధికారులు, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం రైతులు, చిరు వ్యాపారులు, ప్రజలకు శాపంగా మారింది. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పనులు ఏళ్లుగా కొనసాగుతూనే ఉన్నాయి. పిల్లర్ల దశ దాటడానికి ఇంకెన్నేళ్లు పడుతుందో చెప్పలేం. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూరగాయలు తీసుకొచ్చే రైతులు, సంతలో కూరగాయలు అమ్ముకునే చిరు వ్యాపారులు ఇదిగో ఇలా ఎండకు ఎండుతూ వానలకు తడుస్తున్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల సమయంలో వారు తీవ్రంగా నష్టపోయారు. కూరగాయలు వరద నీటిలో తడిసిపోయి పాడైపోయిన పరిస్థితి. అన్ని రంగాల్లో గణనీయ అభివృద్ధి సాధించామని నేతలు చెప్తున్న మాటలకి క్షేత్రస్థాయిలో వాస్తవానికి పొంతనేది. శరవేగంగా మార్కెట్ నిర్మాణం పూర్తి చేయాల్సిన చోట ఇంత అలసత్వం ఎందుకు? ఎవరికి చెప్పినా ఉపయోగం లేదనే నిరాసక్తత సంగారెడ్డి ప్రజలకు రావడానికి కారకులెవరు? ఇప్పటికైనా అధికారులు దృష్టి సారించాలి, ఈ కష్టాలు తీర్చాలి.